జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? విరాట రాజుతో యుద్ధం చేయడానికి ముందు త్రిగర్త దేశ రాజు అయినటువంటి సుశర్మను పంపాడంటే బహుళ దశ అష్టమి రోజు సుశర్మ వచ్చాడు. నవమి రోజు కౌరవసేన అంతా వచ్చిందంటే ఇప్పుడు అష్టమి రోజు వచ్చినటువంటి సుశర్మను మిగిలిన నలుగురు pandavulu, arjuna తప్ప మిగిలిన నలుగురు pandavulu ఓడించారు. కానీ వాళ్ళు ఏంటి, ఇప్పుడు దక్షిణం వైపు సముద్ర తీరంలో సుశర్మను ఓడించిన ఆనందంలో వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఈ కౌరవసేన ఎక్కడి నుంచి వచ్చింది? ఉత్తర దిక్కు నుంచి వచ్చింది. ఉత్తర దిక్కు నుంచి కౌరవసేన విరాట రాజ్యంలోకి వచ్చినప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు. ఎందుకంటే ఉన్న సైన్యం అంతా ముందు రోజు సుశర్మతో పోరాటానికి పోయారు కాబట్టి రాజ్యంలో ఇంకెవ్వరూ లేరు. దాంతో మళ్ళీ గొల్ల వాళ్ళందరూ, అంటే ఈ కౌరవసేన ఎలా వస్తుంది అంటే మహాసముద్రము కనుక ఒక్కసారి ఉప్పొంగి వస్తే ఎలా వస్తుందో అంత అలా వస్తారు. ఒకరు ఇద్దరు కాదు కదా, bheeshmudu, drona, karnudu, Ashwatthama, duryodhana, దుశ్శాసనుడు, shakuni, ఇంతమంది వస్తారు. అసలు ఇంతమందిని arjuna ఒంటి చేత్తో ఓడిస్తాడు. అర్జున్ని వీరాది వీరుడు అని ఎందుకంటారో మనకు విరాట పర్వంలో ఈ ఆశ్వాసంలో తెలుస్తుంది. మళ్ళీ మనకి నివత కవచుల్ని arjuna ఓడించినప్పుడు దేవతలు సైతం ఎలా భయపడ్డారు. ఈ రెండు చాలు అర్జునుడి యొక్క గాండీవం ఎలాంటిదో చెప్పడానికి. సో ఈరోజు మనం ఎలా వచ్చారు ఏంటి ఇదంతా తెలుసుకుందాము. సో ఈ నవమి రోజు నవమి రోజు కౌరవసేన అంతా కూడా ఉత్తరం వైపు నుండి వచ్చారు. రాగానే అక్కడ ఉన్నటువంటి మిగిలిన ఎవరైతే ఆవులు కాసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా గొల్లలు వెళ్ళి, అయ్యా ఇలా కౌరవ సైన్యం వచ్చింది, మన ఆలమందలంతా తోలుకపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు రాజ్యంలో నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరని చెప్పేసి ఉత్తర కుమారుని దగ్గరికి వెళ్తారు. ఇక్కడ ఉత్తర కుమారుని ప్రగల్భాలు, ఉత్తర కుమారుడికి బృహన్నలకు మధ్య జరిగినటువంటి ఆ కామెడీ చాలా బాగుంటుంది నిజానికి. సరే, ఇప్పుడు ఏంటి, ఉత్తర కుమారుని దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అయ్యా ఎవ్వరు లేరు కదా, ఇప్పుడు నువ్వు తప్ప యుద్ధం ఏం ఎవ్వరు చేయలేరు అనగానే అసలు ఉత్తర కుమారుడు అసలు నాకు ఒక bheeshmudu ఒక లెక్కన, drona ఒక లెక్కన, karnudu ఒక లెక్కన, అశ్వత్థాముడు ఒక లెక్కన, అందరినీ ఒంటి చేత్తో ఓడించి పడేస్తాను, ఆ పద నేను వెళ్తాను, కానీ నాకు సారథి లేడే, నా సారథి గత కొన్ని రోజుల క్రితమే చనిపోయాడు, కాబట్టి నాకు ఇప్పుడు సారథి లేడు, సారథి లేకుండా నేను ఎలా వెళ్ళగలను, ఒక్క సారథి నాకుంటేనా నేను వెళ్ళి యుద్ధం చేసి అందరినీ ఓడిస్తానని చెప్పేసి అంతఃపురంలో ఉన్నటువంటి మహిళల దగ్గర ఇక బెంకలు పొగ పొగటాలు అన్నీ పడుతుంటాడు. అంటే అంతఃపురంలో ఉన్నటువంటి మహిళల ముందు ఇంకా తన గొప్పలన్నీ చెప్పుకుంటూ ఉంటాడు. ఇంతలో droupadi అసలు ఉత్తర కుమారుడి ప్రగల్భాలు చూసి నవ్వాపుకోలేక వెంటనే అక్కడి నుంచి వెళ్ళి బృహన్నల దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి బృహన్నలకు విషయం చెప్తుంది, ఇది పరిస్థితి, ఇప్పుడు మరి మీ అన్నలు ఎవరూ లేరు, విరాటరాజు కూడా లేడు, కౌరవ సైన్యం అంతా వచ్చి పడింది, ఏం చేద్దామని. దీంతో arjuna ఒకసారి లెక్కలేసుకుంటాడు అజ్ఞాతవాసానికి సంబంధించి. ఇంకొన్ని ఇంకొంత కొన్ని గడియల్లో ఇదంతా అజ్ఞాతవాస సమయం ముగుస్తుంది. సో ఈ ఈ కొన్ని గడియల్ని ఎలాగోలా మేనేజ్ చేసుకోవాలంటే ఈ కొన్ని గడియల్ని చూసుకుంటే మనం వెళ్ళి యుద్ధం చేసుకోవచ్చు, ఉన్న వాళ్ళు ఎవరైనా నేను యుద్ధం చేస్తాను. సరే ఒక పని చేయి droupadi, నువ్వు వెళ్ళి ఉత్తర కుమారుడితో చెప్పు నేను సారథిగా ఉంటానని చెప్పేసి, గతంలో నేను సారథిగా ఉన్నానని ఖాండవ దహన సమయంలో సారథిగా ఉన్నానని చెప్పు, ఖచ్చితంగా నేను సారథిగా వెళ్తాను, కొంత సమయం మనకు కలిసి వస్తుంది, ఎప్పుడైతే అజ్ఞాతవాసం సమయం ముగుస్తుందో అప్పుడు నేను వెంటనే వాళ్ళ మీద యుద్ధానికి వెళ్తాను అంటారు. అన్నమాట ప్రకారమే droupadi వచ్చి ఉత్తర కుమారికి చెప్తా, ఉత్తర కుమారి ఉంది కదా ఆమె ఉత్తర ఉత్తరకు చెప్తుంది అన్నమాట. ఏమని, ఇట్లా మన బృహన్నలు నేను నేను గతంలో చూశాను, అతను మంచి సారథి కూడా అవుతాడు, అతని సారథి మీ అన్న సారథి లేడని బాధపడుతున్నాడు కదా, బృహన్నలను తీసుకెళ్ళమని చెప్పు అంటాడు. దాంతో ఉత్తర వెళ్ళి ఉత్తర కుమారుడికి చెప్తుంది అనమాట. అంటే మా గురువు గారు బృహన్నల ఉన్నారు కదా, తాను అద్భుతంగా చక్కగా తను సారథ్యం చేయగలుగుతాడంట, నువ్వు తీసుకెళ్ళు అన్నా మనకున్న పరిస్థితిలో ఇంకొకరు లేరు కదా అంటే, అప్పుడు ఉత్తర కుమారుడు చిచి పేడి మొహం చూడడమే నాకు అసహ్యం, వాడిని చూస్తేనే నాకు అసహ్యంగా ఉంటుంది, అలాంటి వాడి సారథ్యంలో నేను వెళ్ళడం ఏంటి, వాడు తప్ప ఇంకెవరైనా ఉంటే చెప్పు అంటాడు. దానికి ఉత్తర కుమారి లేదు లేదు సైరేంద్రి చెప్పింది, అతను గొప్పగా సారథ్యం చేస్తాడట, గతంలో ఆమె చూసిందంట, సో నువ్వు ఈసారి తీసుకెళ్ళు అని చెప్తే ఇంకా వద్దు అంటాడు, కాదు అంటాడు. కాసేపటికి సరేతి ఇంకా ఎవరు లేరు కదా తప్పనిసరి పరిస్థితుల్లో వాడే దిక్కు అని చెప్పేసి సరేతి అంటాడు. అప్పుడు ఉత్తర వెళ్ళి తన గురువుగారు అయినటువంటి బృహన్నలతోటి, గురువుగారు మీరు ఏమనుకోకుండా సారథ్యం చేయాలి, మా అన్న సారథి చనిపోవడం జరిగింది కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు ఒక మంచి సారథి కోసం, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు, దయచేసి వెళ్ళండి అంటే ఉత్తర మాటలకు పొంగిపోతాడు. ఎందుకంటే ఉత్తర కుమారుడికి ఉత్తరకి చాలా తేడా ఉంది మాట్లాడే విషయంలో. ఆ మాట వినగానే వెంటనే arjuna అంటే బృహన్నల భయపడిపోయి, అమ్మో అమ్మో నేనేంటి సారథ్యం చేయడం ఏంటి, నువ్వు నువ్వు నేర్పించమంటే నేను నీకు నాట్యం నేర్పిస్తానేమో కానీ ఇలా ఇలా గొడవలకు పోవడం నా వల్ల కాదు తల్లో అని చెప్పేసి వెనక్కి వెనక్కి పరిగెడుతూ ఉంటాడు. మళ్ళీ ఆమె గురువుగారి ముందుకు వచ్చి, గురువుగారు మీరు తప్ప రక్షించే వాళ్ళు ఎవరూ లేరు, దయచేసి ఒప్పుకోండి ఒప్పుకోండి అని బ్రతిమలాడుతుంది. అప్పుడు సరే అని బృహన్నల, సరేలే నువ్వు ఇంతగా చెప్తున్నావు, ఏదో నాకు రాని పనైనా సరే నేను చేస్తాను అని చెప్పేసి ఉత్తర బృహన్నల ఉత్తర కుమారుడి దగ్గరికి వస్తారు. రాగానే ఉత్తర కుమారుడు బృహన్నలను చూసి, ఇక నీ పంట పండిందో, నా నేను శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నీకు ఈ రోజు నుంచి ఇక నీ దశ మారిపోతుందనుకో, నువ్వు నాకు సారథ్యం చెయ్యి అంటాడు. అనగానే బృహన్నల ఏమంటాడు, అమ్మోయ్ నాకు సారథ్యం చేయడం రాదు, మీలాంటి మహానుభావులు అయితే చేసుకోగలుగుతారు కానీ నాలాంటి పేడితో ఎందుకండి, ఇంకెవరినైనా తీసుకెళ్ళండి అంటాడు. దానికి ఉత్తర కుమారుడు బృహన్నల భుజం మీద చెయ్యేసి, భయపడకోయ్ నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నువ్వు కేవలం సారథ్యం మాత్రమే చెయ్యి, నిన్ను నేనేమి అంత ఇబ్బంది పెట్టనులే అంటాడు. ఇంకా సరే అటు ఇటు అని బృహన్నల ఒప్పుకుంటాడు. ఆ తర్వాత కవచం ఉంటుంది కదా, బంగారు కవచం, ఆ కవచం తీసుకొచ్చి ఉత్తర కుమారుడు బృహన్నలకిచ్చి ఇది వేసుకో అంటాడు. దానికి బృహన్నల కవచాన్ని చూస్తూ దీని కింది నుంచి వేసుకోవాలా, మీది నుంచి వేసుకోవాలా, కాళ్ళ మధ్యలోంచి వేసుకోవాలా, చేల మధ్య నుంచి వేసుకోవాలని ఆ కవచాన్ని అటు ఇటు తిప్పి చూస్తుంటాడు. అలా చూడడంతో అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళంతా బక్ బల్లున నవ్వుతారు. అయ్యో ఇంకా అయినట్టే, ఈయన సారథ్యం చేసినట్టే, ఈయన గెలిచినట్టే అని చెప్పేసి. అప్పుడు ఉత్తర కుమారుడు తల కట్టుకొని కవచం కూడా వేసుకొని వేసుకోవడం రాని నీతో నేను యుద్ధానికి వెళ్తున్నాను, నాకు ఎన్ని తిప్పలు వస్తాయో అని చెప్పేసి ఉత్తర కుమారుడు బృహన్నలకు కవచం వేస్తాడు. వేసి ఇంకా ఇద్దరు ఇలా బయలుదేరి వెళ్తుంటే ఉత్తర ఎదురుగా వచ్చి, నాకు ఎప్పటి నుంచో కౌరవుల తలపాగలో పెట్టుకునే బొమ్మ పుత్తికలు, అంటే వాళ్ళు వాళ్ళ కిరీటం మీద పెట్టుకునేటివి ఉంటాయి కదా, అవంటే ఎప్పటి నుంచో ఇష్టము, వాటిని తెచ్చి పెడతావా అని అన్నని అడుగుతుంది. దానికి అదే దానికి వెంటనే ఉత్తర కుమారుడు అంటాడు, చెల్లి అదేం పని, అందరినీ ఓడించి అందరి బొమ్మ పుత్తికలు నీకోసం నేను తీసుకొస్తాను అంటారు. ఇక arjuna డును మన ఉత్తర కుమారుడు బయలుదేరతారు. వీళ్ళు బయలుదేరేటప్పుడు అసలు మొత్తం మత్స్యదేశంలో ఉన్నటువంటి నగరవాసులందరూ కూడా వీళ్ళకి హారతి పడుతుంటారు. నువ్వు తప్ప ఇంకా మమ్మల్ని ఎవరు రక్షించలేరు ఉత్తర కుమార, నీ మీదే మేము నమ్మకం పెట్టుకున్నామని చెప్పేసి జయ జయ ధ్వనులు చేస్తూ పంచకళ్యాణి గుర్రాలు పట్టుకొని కావలసినటువంటి ఆయుధాలన్నింటినీ పెట్టుకొని అక్కడ ఉన్న అంటే ఇంకెవరు సైన్యం కూడా ఎవరు లేరు, అందరూ కూడా ఆల్రెడీ ముందు రోజే వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా వీళ్ళిద్దరే అలా వెళ్తుంటే నగరవాసులందరూ జయ జయ ధ్వనులు చేస్తుంటారు. సో అవన్నీ అలా అన్నీ నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంకా ఉత్తర కుమారుడు నా అంతటి వాడు లేడు అని చెప్పేసుకొని తనను తాను గొప్పవాడిగా ఊహించేసుకుంటాడు. సో అలా వెళ్ళి వెళ్ళి ఏదైతే ఇప్పుడు ఉత్తరం దిక్కున ఉన్నటువంటి కౌరవ సైన్యం ఉందో వాళ్ళ ముందు వెళ్ళి నిల్చుంటాడు. వాళ్ళ ముందు వెళ్ళి నిల్చోగానే ఉత్తర కుమారుడి గుండె జారి చేతిలోకి వచ్చేస్తుంది. అయ్య బాబో, ఎంతమంది, ఇది సైన్యమా సముద్రమా, bheeshma drona కృప అశ్వత్థామ లాంటి మహారథులు ఉన్నారు. ఈ మహారథులే కాకుండా shakuni, జయద్రథుడు, దుర్ముఖుడు, karnudu, వికర్ణుడు, అమ్మయ్యో ఇంతమంది యోధులు ఉన్నారు. ఈ సైన్యం చూస్తుంటే నాకు భూమి ఆకాశం రెండు కనిపించట్లేదు, ఇంతటి సైన్యంతో నేను యుద్ధం చేయడం ఏంటి, ఇది కల్లో మాట, నేను యుద్ధం చేయలేను అని చెప్పేసి వెంటనే ఇంకా రథం తిప్పు రథం తిప్పు మనం వెళ్ళిపోదాము అంటాడు. దానికి బృహన్నల ఒక నవ్వు నవ్వి, ఈ సైన్యాన్ని చూసే బాధ భయపడితే ఎలా, ఇంతకంటే గొప్ప సైన్యం కూడా నేను చూశాను, నువ్వేమీ ఆలోచించకు, పద యుద్ధం చేద్దాము అంటాడు. దానికి బృహన్నల మీద కోపంతో, నీకేంటి పేడి జన్మ, చస్తే చచ్చావు, నేను ప్రాణాలు పోగు నా ప్రాణాలు తీయాలనుకుంటున్నావా, వాళ్ళ మధ్యలోకి నేను వెళ్ళి ప్రాణాలతో వస్తానా, అయినా వాళ్ళు ఏం చేసుకుంటే అది చేసుకొని నువ్వైతే ముందు రథాన్ని వెనక్కి తిప్పు అంటాడు. దానికి బృహన్నలకు విపరీతమైన కోపం వస్తుంది. నువ్వు యువరాజువి, ఎంతమంది ఎదురుగా ఉంటే నీకేంటి, యుద్ధం చేయడం నీ ధర్మము, చెయ్యి అంటాడు. దానికి ఉత్తర కుమారుడు ససేమీరా అనేసి, ఇప్పుడు నువ్వు రథం తిప్పుతావా తిప్పవా అంటాడు. దానికి బృహన్నల నేను తిప్పేదే లేదు అని చెప్పేసి ఇంకా లోపటి లోపటికి అంటే ఏదైతే కౌరవ సైన్యం ఉందో వాళ్ళ దగ్గర దగ్గరికి వెళ్తుంటాడు. వెళ్ళగానే వెంటనే ఉత్తర కుమారుడు తన రథాన్ని దిగి పారిపోతూ ఉంటాడు. పారిపోతూ ఉంటే వెంటనే మళ్ళీ బృహన్నల కూడా దిగేసి ఉత్తర కుమారుడు చేయి పట్టుకొని రా రా అని చెప్పేసి వెనక్కి లాక్కు వస్తుంటాడు. అయితే ఈ దృశ్యం చూసినటువంటి కౌరవ సైన్యం అంతా విపరీతంగా నవ్వేసుకుంటుంటాడు. వాడెవడైనా పేడిలా ఉన్నాడు, ఇతనింత పిరికివాడిలా ఉన్నాడు, అసలు మత్స్యదేశానికి వీళ్ళు తప్ప ఇంకెవరు దొరకలేదా అని చెప్పేసి విపరీతంగా నవ్వుకుంటుంటారు. అందరూ నవ్వుకుంటుంటారు. ఒక ఇద్దరు మాత్రమే ఆందోళనలో ఉంటారు. ఆ ఇద్దరే bheemudu, drona. ఎప్పుడైతే వా arjuna వాళ్ళ ముందుకు వచ్చాడో రాగానే గుర్తుపట్టేస్తారు వాళ్ళు. వెంటనే drona మనసులో అనుకుంటాడు, ఈ arjuna కి ఏమైనా పిచ్చా, ఎవ్వరు గుర్తుపట్టకపోవడం వల్ల సరిపోయింది, ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నాడు, ఇంకా దగ్గరికి వచ్చేస్తే ఖచ్చితంగా గుర్తుపట్టే అవకాశాలు ఉన్నాయి, ఇంత చేసి ఇంత చేసి కష్టాన్నంతా వృధా చేసేలా ఉన్నాడు, ఈ duryodhana ఎక్కడ గుర్తుపట్టేస్తాడో అని చెప్పేసి లోపల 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 విపరీతంగా భయపడిపోతూ bheemudu వైపు చూస్తాడు. bheemudu drona ద్రోణాచార్యుడు ఇక్కడ కళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఇలా సైగ చేస్తాడు, అదిగో వచ్చింది arjuna ఏ అని. అప్పుడు bheemudu అంటాడు, అవును వచ్చింది arjuna ఏ, నాకు అప్పుడే తెలిసిపోయింది అన్నట్టుగా bheemudu సైగ చేస్తాడు. మళ్ళీ వెంటనే ఎలా మరి ఇలా అయితే తెలిసిపోతుంది కదా, అజ్ఞాతవాసం బయటపడే అవకాశం ఉంది కదా అని చెప్పేసి, అంటే వాళ్ళిద్దరు కళ్ళతోనే మాట్లాడుకుంటుంటారు ఈ ఈ భీష్ముడికి ద్రోణాచార్యుడికి మధ్య. ఒక్కసారిగా bheemudu కూడా విపరీతమైనటువంటి ఆలోచనలో పడిపోతాడు. ఏంటి వీడికి ఏమైనా పిచ్చా, ఇలా వచ్చేసి duryodhana ముందు నిల్చున్నాడు, duryodhana ముందు నిల్చుంటే వీడి పరిస్థితి ఏంటి, అజ్ఞాతవాసం బయటపడితే వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి లోపల మదన పడుతూ ఉంటాడు. అయితే ఇంతలో bheemudu ఏం చేస్తాడంటే ఒక్కసారి లెక్క కడతాడు. అజ్ఞాతవాసానికి సంబంధించి ఆ పదమూడేళ్ళు పూర్తయ్యాయా లేవా అని చెప్పేసి లెక్కలు కడతాడు. లెక్కలు కడితే అప్పుడు అర్థమైపోయింది ఏంటంటే అయిపోయింది, అజ్ఞాతవాసానికి సంబంధించినటువంటి గడియలు పూర్తయ్యాయి అని చెప్పేసి భీష్ముడికి అర్థమవుతుంది. ఓహో, arjuna ఇంత ధైర్యంగా రావడానికి కారణం అజ్ఞాతవాస గడియలు అయిపోయాను. మనకు మామూలుగా సినిమాలో సూర్యాలో సీరియల్స్లో ఏదో సూర్యాస్తమం అయిపోయింది, సూర్యు సూర్యుడు పోయాడు కాబట్టి ఆ రోజు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డే కింద అంటే అది దశమి కింద వచ్చేసి arjuna వచ్చాడు బయటికి, అలా ఏమీ లేదు. మన పూర్వీకులు గడియల ప్రకారం చూసేవాళ్ళం. బహా ఇక్కడ ఈ ఇది చదివితే నాకేం అర్థమైందంటే రోజుల ప్రకారం లెక్క కాదు, అంటే నవమి గడియలు వెళ్ళి దశమి గడియలు వచ్చాయి అంటే అది పన్నె అది ఆ రోజుతో నవమి ఆ రోజు అయిపోయి దశమి గడియలు వచ్చేసాయి కాబట్టి అది ఇంకొక రోజు కిందకి తీసుకున్నారు. సో గడియల ప్రకారం లెక్క కట్ లెక్క కట్టే వాళ్ళని అర్థమైంది ఆ రోజుల్లో. సో ఏంటి arjuna కు ఇంకా వెంటనే bheemudu గట్టిగా మాట్లాడతాడనమాట దుర్యోధనుడితోటి, అంటే ద్రోణాచార్యుడికి వినపడాలి అని మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడంటే, ఓ మహారాజా, గడియలు గడియలు లెక్క పెట్టుకో, గడియలు పూర్తయ్యాయి, అంతిమ సమయం వచ్చేసింది అంటాడు. అనగానే ద్రోణాచార్యుడు మళ్ళీ మనసులో ఆయన లెక్కలు కట్టుకుంటాడు అనమాట. ఓహో అంటే అజ్ఞాతవాసం సమయం పూర్తయిపోయింది, అందుకే arjuna వచ్చాడని చెప్పేసి ఇద్దరు ముసిమిసిగా నవ్వుకుంటారు. ఇంకా ఈ దుర్ ఇంకా ఈ duryodhana పని అయిపోయింది అన్నట్టుగా. సో ఇప్పుడు అజ్ఞాతవాసం సమయం అయిపోయింది. మరి ఉత్తర కుమారుడు ముందు బృహన్నలుగా ఉన్నటువంటి arjuna ఎలా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళాడు, ఎలా గాండీవం తీశాడు, ఒకరా ఇద్దరా, bheeshma, drona, karna, Ashwatthama, ఇంకా శల్య శల్యుడు, duryodhana, దుశ్శాసనుడు, shakuni, ఇంతమందిని ఒంటి చేత్తో ఎలా ఓడించాడు. ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్కరితో యుద్ధం ఎలా జరిగిందనేది కొన్ని ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.